హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు భోగి, సంక్రాంతి అలానే కనుమ శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. ప్రతి ఒక్కరూ కూడా ఈ భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు పండగ ఎంతో ఆనందంగా చేసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేద్దామండి. తెల్లవారుజాము వేసిన ముగ్గులండి. భోగి రోజు సింపుల్గా వేసుకున్నాను, ఇంకా సంక్రాంతి రోజు ఇలా వేసుకున్నానండి. జనవరి 1కి పెట్టిన కొంచెం కలర్స్ మిగిలితే ఆ 2 కలర్సే మిగిలాయి అనమాట అన్నిటిలో. ఇంకా ఆ కలర్స్తోనే నేను ఏదో సింపుల్గా అలా వేశాను, కానీ చాలా బాగా వచ్చిందండి ముగ్గులైతే. చీకటిగా ఉండడం వల్ల కనిపించలేదు, ఉదయాన్నే తీద్దామని మర్చిపోయాను అనమాట. చాలా బాగా కనిపించే ఉదయానికైతే. ఇంక ఇల్లంతా చక్కగా పండగ అంటేనే ముగ్గులండి, వాతావరణం మనకి ముగ్గులు, అలానే ఇల్లంతా సందడి, గుమ్మానికి పసుపు కుంకుమ బొట్లు, అలానే తోరణాలు, ఇంకా ఇల్లంతా మనకి చిన్నపిల్లలతో సందడి సందడిగా ఉంటే ఎంత బాగుంటుందండి. అలానే రోజు ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది, రోజు పండగలాగే ఉంటుందన్నమాట. కాకపోతే ఎవరు పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతారు కదా. ఉదయాన్నే పూజ అయితే చక్కగా చాలా మనసు ప్రశాంతంగా చేసుకున్నామండి. నిన్న 2 రోజుల నుంచి కూడా నేను పిల్లల్ని తొందరగానే లేపేస్తున్నాను. భోగి రోజు నలుగది పెట్టుకొని చక్కగా చేసుకున్నారు. ఇవాళ కూడా నేను బయట ముగ్గులవి వేసి వచ్చేలోపు స్నానాలు చేయమని లేపేశానండి. చక్కగా అందరం చక్కగా దీపమది పెట్టుకొని చాలా ప్రశాంతంగా పూజ అయితే అయింది. ఇంకా ఊర్లవి వెళ్ళే వాళ్ళైతే ఇంకా అక్కడ సందడి సందడిగా ఉంటుందండి. పల్లెటూరులో అయితే పండగ అంటే పల్లెటూరులో వాతావరణం బాగుంటుంది. గంగిరెద్దులు, డోలో బసవనులు, గాలిపటాలు ఎంత బాగుంటుంది కదండి పండగ వాతావరణం. టౌన్లో కూడా అలానే ఉంటుంది, కాకపోతే రోడ్లన్నీ ఖాళీ అయిపోతాయి అందరూ ఊర్లు వెళ్ళిపోవడం వల్ల. మేమైతే ఊరు వెళ్దామని అనుకుంటున్నామండి. ఇంకా ఈ పూజ అంతా అయిన తర్వాత పెద్దలకి మూల పెట్టిన తర్వాత బట్టలు అవి చూపించేసి గుడికి వెళ్ళి స్వయం పాకం ఇచ్చేసిన తర్వాత అమ్మ వాళ్ళు రమ్మంటున్నారండి, తమ్ముడు వాళ్ళు. అమ్మ లేరు కాబట్టి ఇంకా అమ్మనైనా అక్కనైనా నేనే కాబట్టి వాడికి వెళ్ళాలండి, వెళ్ళకపోతే వాడు బాధపడతాడు. అందుకోసమైనా సరే వెళ్ళి కనిపించి రావాలని అనుకుంటున్నాను. ఇంకా ఈయన వచ్చిన తర్వాత మేము పూజ అది చేసిన తర్వాత అప్పుడు గుడికి వెళ్ళి స్వయం పాకం ఇచ్చి అప్పుడు వెళ్ళాలండి. కానీ ఈలోగా వంటలు అవి చేసుకోవాలి కదా, అందుకని మొత్తం అన్నీ స్టార్ట్ చేసి మొత్తం అన్నీ అయిపోయి కూడా మొత్తం అన్నీ చేసి పూజ చేసుకోవడమే. కంపల్సరీగా మూల గారెలు అవి పెడతామండి. కొంతమంది పాకం గారెలు కూడా పెడతారు, పాలకాయలు పాకం గారెలు కూడా పెడతారు. ఇంకా నేను ముద్దపప్పు, అలానే కొంచెం పరమన్నం, కొంచెం పులిహార, అంటే ఎక్కువ ఎక్కువ చేసినా మిగిలిపోతాయండి, పాడు చేసుకోవాలి. అందువల్లే ఎక్కువ చేసిన రోజు తినరు ఈ పిల్లలు, తక్కువ చేసిన రోజు ఇంకొంచెం ఉందా అని అడుగుతారు. ఇంకా గారెలు అయితే చాలా బాగా వచ్చాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. అలానే ముద్దపప్పు పరమన్నం కూడా చాలా బాగా వచ్చింది. ఎప్పుడు కూడా కొంచెం కొంచెం చేసిన రోజే మంచి టేస్ట్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా సంక్రాంతి అంటేనే కలగూర కదండి. అన్ని కూరగాయలు కలిపి చిన్న చిన్న ముక్కలు వేసినా సరే ఒక ఎంత కూర అయిందో చూడండి, అన్నీ కొంచెం కొంచెం వేసినా అంత కూర అయింది. కానీ ఈ కలగూర కూడా వండే విధానంలో వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. 2 రోజులు నిలవ ఉంటుంది కూడా, పాడవదు. అలానే ముద్దపప్పు, పరమన్నం, పులిహార, కలగూర, ఇంకా మూలను పెట్టి బట్టలు అవి పెట్టి పెద్దవాళ్ళని ఆహ్వానం చేసి తర్వాత గుడికి వెళ్ళి స్వయంపాకం ఇచ్చి ఇలా ఈ రోజుకైతే పండగ ఇలా అయిందండి. చాలా బాగా జరిగింది. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరూ కూడా చాలా సంతోషంగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నా వీడియో ఇవాళకి ఇదే అండి. మీ అందరికీ ఇంకొకసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. Thank you, bye, take care.